ఎస్ఎల్బీసీకి సంబంధించి నిన్న హరీష్ రావు అయితే అక్కడ క్షేత్రస్థాయి క్షేత్రస్థాయిలో అయితే పరిశీలించిండు. మరి అక్కడ పరిసరాలను కూడా మొత్తం కూడా తిరిగి చూసిండు. అక్కడ ఉన్నటువంటి ఏదైతే కార్మికులు ఉంటారో ప్రమాదం నుంచి బయటపడ్డటువంటి కార్మికులను కూడా అక్కడ పరామర్శించిండు. మరి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను కూడా ఆయనకు ఉన్నటువంటి ఏదైతే ఇరిగేషన్ సంబంధించి మంత్రిగా గతంలో చేసిండు కాబట్టి అనుభవం ఉంటుంది కాబట్టి ఇప్పుడున్నటువంటి ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని కలిసే ప్రయత్నం చేసిండు. మరి పోలీసులు కూడా వాళ్ళని అడ్డుకున్నారు. మొత్తం కూడా వాళ్ళను కలిసే ప్రయత్నం కూడా ఎక్కడ చేయలేదు. తిరిగి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఆయన నన్ను కలిసేది ఏంది, ఆయన సూచనలు సలహాలు మాకు అవసరం లేదు, అక్కడ ఉన్నటువంటి అధికారులు చాలా మేధావులు, వాళ్ళ సూచనలు మాకు సరిపోతున్నాయని ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా మీడియా ముఖంగానైతే చెప్పిండు. మరి ఒకసారి చూద్దాం మరి అక్కడ ఏం జరిగిందనే అంశాల మీద ఒకసారి మాట్లాడదాం. ఆరు రోజులైనా తెట్టెడు మట్టి తీయలే, ప్రజాప్రతినిధులని చూడకుండా ఆపారు, సీఎం రాడు, డైరెక్షన్ ఇవ్వడు, మంత్రులు పొద్దుగాల వస్తురు, సాయంత్రం పోతురు, హెలికాప్టర్లు వేసుకొని ప్రచారానికి పోయిర్రు, కన్వేయర్ బెల్ట్ రిపేర్కు ఆరు రోజుల, ఉత్తమ్ కుమార్ రెడ్డి పచ్చి అబద్ధాలు, మా హయాంలో ముప్పై తొమ్మిది వందల కోట్లు పనిచేశాం, కాంగ్రెస్ పదేళ్లలో ముప్పై మూడు వందల కోట్లు మాత్రమే, మైక్ల ముందు నోటికొచ్చినట్లు మాట్లాడుతుండ్రు. ఎస్ఎల్బీసీ పరిశీలన అనంతరం మాజీ మంత్రి హరీష్ రావు. వాస్తవంగా ఏమంటున్నారంటే ఎస్ఎల్బీసీని గత బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా మొత్తం కూడా నిర్లక్ష్యం చేసింది. ఆ నిర్లక్ష్యం చేయడం వల్లనే ఆ ఏదైతే టీబీఎం మిషన్ ఉంటుందో టీబీఎం మిషన్ సంబంధించి ఏవైతే వాటికి సంబంధించిన బేరింగ్లు ఉంటాయో అవన్నీ కూడా తుప్పు పట్టిపోయి ఇట్లాంటి ప్రమాదం జరగడానికి ముఖ్య కారణం బీఆర్ఎస్ అని చెప్తున్నారు. మరి హరీష్ రావు ఏమని చెప్తున్నా అంటే మేము ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు ఈ టన్నెల్కి సంబంధించి ముప్పై తొమ్మిది వందల కోట్లు ఖర్చు చేసినామని చెప్తున్నారు. కాకపోతే కాంగ్రెస్ పదేళ్లలో ముప్పై మూడు వందల కోట్ల ఖర్చు చేసిందని చెప్తున్నారు. అంటే కేవలం ఇక్కడ చూసుకుంటే మరి దీనికి ఈ ఏదైతే టన్నెల్కి సంబంధించి ఎక్కువ మోతాదులో ఖర్చు పెట్టింది ఏ ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం. బీఆర్ఎస్ ప్రభుత్వం ఆ రోజు సిన్సియర్గా వర్క్ చేసింది కాబట్టి ప్రమాదాలు జరగకుండా చూసుకున్నది. మీరు ఏంటంటే కేవలం మీకు పేరు రావడం కోసమో లేకపోతే మీరు చేస్తున్నటువంటి ఏదైతే నిర్లక్ష్య పనులకు ఈరోజు టన్నెల్లో చాలా వరకు ప్రమాదాలు పొంచి ఉండే అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ కూడా ప్రమాదం జరగదా అంటే జరుగుతుందని అంటున్నారు. అంటే ఒకసారి చూసుకుంటే ఇక్కడ కన్వేయర్ బెల్ట్కి సంబంధించి అది రిపేరింగ్ చేయడానికి ఆరు రోజులు పడుతుంది అని అడుగుతున్నారు. అంటే ఈ రోజుకు వాస్తవంగా నిన్నటికి ఆరు రోజులు అయిపోయినా ఏడో రోజు రన్నింగ్, అంటే ఏడు రోజుల వరకు కూడా ఇప్పటి వరకు కూడా కన్వేయర్ బెల్ట్ దాన్ని రిపేరింగ్ చేయించలేదు. వాస్తవంగా వీళ్ళు ఏం చేసిందంటే ఏదైతే ఫస్ట్ ఎన్డీఆర్ఎఫ్ అంటే సంబంధించిన ఏదైతే డిజాస్టర్ మేనేజ్మెంట్ టీమ్స్ ఉంటే వాళ్ళందరినీ కూడా పిలిపించి వాళ్ళతో చర్చించి లోపలికి పంపాలి. కాకపోతే వీళ్ళు ఏం చేసిరంటే అంశ అంశాలుగా అంటే ఒకరోజు ఎన్డీఆర్ఎఫ్, ఒక రోజు ఎస్డిఎఫ్ ఎస్డిఆర్ఎఫ్, ఒకరోజు ఆర్మీ, ఒకరోజు నేవీ, అంటే ఈ రకంగా వీళ్ళు ట్రై చేయడం వల్లనైతే చాలా జాప్యం జరిగింది. వాళ్ళ ప్రాణాలు కూడా ఆల్మోస్ట్ ఆల్ అయిపోయినట్టు కూడా కాంట్రాక్టర్లు చెప్తున్నారు కాంట్రాక్టర్లు కూడా చెప్తున్నారు. అంటే చూస్తే అర్థమవుతుంది వాళ్ళు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు ఎస్ఎల్బి సంబంధించి. ఇక మొత్తం కూడా వీళ్ళు ఏం చేస్తున్నారంటే హెలికాప్టర్ల పర్యటన చేస్తున్నారు. అంటే హైదరాబాద్ నుంచి ఉదయం వెల్లుడు, అక్కడ ఎస్ఎల్బీసీ దగ్గర దిగుడు, ప్రెస్ మీట్లు పెట్టుడు, మళ్ళీ ఓడు లంచ్ చేసుడు, మళ్ళీ ఓసారి ప్రెస్ మీట్ పెట్టుడు. అంటే ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి కుటుంబాలకు కావచ్చు భరోసా ఇచ్చుడు కాదు, కేవలం ఏదైతే ప్రధాన ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి ఏదైతే బీఆర్ఎస్ పార్టీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు కానీ కే అక్కడ జరుగుతున్నటువంటి చర్యలేంది, రాబోయే రోజుల్లో ఎలాంటి చర్యలు చేస్తాం, మరి ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది, ఎవరి సూచనలు ఇంకా అవసరమా, లేకపోతే ఇంకా విదేశాల నుంచి ఎవరైనా తీసుకొచ్చి చేపిస్తాం, ఇట్లాంటి అంశాల మీద మాట్లాడతారు. కేవలం రాజకీయ వేదికగా మాత్రమే ఎస్ఎల్బీసీని వాడుకుంటున్నారు వాళ్ళు. ఇక ఇక ఒక మంత్రి, ఏ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సంఘటన జరిగి మూడు రోజులైనా కూడా ఆయన దుబాయ్లో ఎంత షికారు చేసిండో చూసినాం. మరి ఆయన నా దగ్గర వాళ్ళు నా బంధువుల పెళ్ళికి వెళ్ళినా అని చెప్పిండు. సరే వాస్తవం, పెళ్ళికి వెళ్ళిండు వేరే విషయం. మరి వచ్చిండు, వచ్చేయమని చెప్తాడు అక్కడ నీళ్లు వాటర్ రెండు కలిసినాయి కాబట్టి ప్రమాదం జరిగింది, నీళ్ళు వాటర్ రెండు కలిసినాయి కాబట్టి లోపలికి వెళ్ళి వెళ్ళలేకపోతున్నారట. అంటే నీళ్ళు అంటే ఏంటిదో వాటర్ అంటే ఏంటిదో తెలియని పరిస్థితి. మరి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆయన మళ్ళీ ఇంజనీర్గా చేసిండు, సివిల్ ఇంజనీరు, మళ్ళా బీటెక్ చేసిండు. మరి అంత గొప్ప ఇంజనీర్ అర్థం కాని పరిస్థితి ఇప్పుడు. మరి ఆయన మరి ఆయనకు బాగా తెలివి, ఆయన మేధావి అయినప్పుడు లోపలికి వెళ్ళి మరి వాళ్ళందరూ తీసుకొచ్చే ప్రయత్నం తొందరగా చేయాలి. మరి ఆ రోజులు దాటు గడిచిపోతుంది. మరి ఆయన మే మేధావితనం అంతా ఎక్కడ పోతుందో అర్థమవుతలేదు. మళ్ళీ అక్కడ నిన్న మధ్యాహ్నం పూట ఏం చేసిండంటే వాళ్ళకి సంబంధించిన ఒక ఫుడ్ అకామిడేషన్ ఇస్తారు కదా, అక్కడ ఆయన ఏం చేసిండంటే చేపలకు రెండు డిఫరెంట్ చేపలు కర్రీస్ తెప్పించుకున్నాడట. తెప్పించుకొని చికెన్ వద్దు, చికెన్ అంటే బర్డ్ ఫ్లూ వస్తుంది, బర్డ్ ఫ్లూ వస్తుంది కాబట్టి నాకు ఫిష్ తోటే పెట్టండి అని. మరి అదైతే అసలు వాళ్ళకి అక్కడ జరుగుతున్న సంఘటన మీద అవగాహన ఉందా లేదా ఇప్పటికి కూడా అర్థం కాని పరిస్థితి అయితే నెలకొన్నది. మరి ఆ ఎనిమిది మంది బిడ్డలు ఇప్పుడు తెలంగాణలో కాదనుకుంటున్నారా, లేకపోతే వాళ్ళకి ఇంకేమైనా అభిప్రాయం ఉన్నదా వాళ్ళ మీద, లేకపోతే మరి నేషనల్ లెవెల్లో ఇది ఇష్యూ జరుగుతుంది ఏది ఎస్ఎల్బి సంబంధించి. మరి నేషనల్ లెవెల్లో జరిగినప్పుడు ఇక్కడ తెలంగాణ సంబంధించి ఏ రోజులైనా కూడా ఇంకా వాళ్ళు బయటకు వస్తలేరు. మరి వాళ్ళు రా నే అంటే నేషనల్ వైడ్గా అదంతా వార్త కూడా చక్కర్లు కొడుతుంది, మన పరువు ఏడిపోతుంది ఇంకా లేట్ అయిన కొద్ది అనే అంశాల మీద వీళ్ళు ఆలోచించకుండా చికెన్ తింటే బర్డ్ ఫ్లూ వస్తుంది, చేపల కర్రీ తీసుకొని రారని చెప్తాడు ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అంటే ఆయన మాటలు, ఆయన దిగజారుతనం ఎంతవరకు పోతుంది అనేది ఒకసారి అర్థం చేసుకోవచ్చు. ఇక సహాయక చర్యలు జరుగుతున్నాయని కొద్ది రోజులు ఆగి వెళ్ళాలని తమ పార్టీ అధినేత కేసీఆర్ సూచించడం వల్లే ఇప్పటి వరకు వేచి చూశామని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. అంటే సహాయక చర్యలు జరుగుతున్నాయి కదా, మనం ఇప్పుడే వెళ్తే అది రాజకీయంగా దుమారం లేపుతుంది, ఖచ్చితంగా మీరు కొద్దిగా ఆగి మరి వాళ్ళు ఒకవేళ స్పందించకుంటే వాళ్ళ చర్యలు కూడా కరెక్ట్ లేకుంటే మీరు వెళ్ళి అప్పుడు ప్రశ్నించండి అని కేసీఆర్ చెప్పడం వల్లనే ఇప్పటి వరకు కూడా మేము ఆయన అని హరీష్ రావు చెప్తున్నాడు. ఇక ప్రభుత్వం మొద్దు నిద్రలో ఉందని బాధిత కుటుంబాలను పరామర్శించడానికి వచ్చామన్నారు. ఆయన మమ్మల్ని అడ్డుకున్నారని వాపోయారు. ప్రజాప్రతినిధులను చూడకుండా ఆపారని ఆయన తాము తమ సభ్యుల సభ్యులు పోలీసులకు సహకరించామన్నారు. వివిధ బృందాల మధ్య సమన్వయం చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఇంతవరకు రాడని, డైరెక్షన్లో లేదని విమర్శించారు. ఇక మంత్రి ఉత్తమ్ రోజు పొద్దున వస్తుండని సాయంత్రం పోతుండని అన్నారు. హెలికాప్టర్లు వేసుకొని ఎన్నికల ప్రచారానికి పోతున్నారని వ్యాఖ్యానించారు. ఇంతకంటే ముఖ్యమైన పని ఏముంటుందని ప్రశ్నించారు. ఇక ఈ అంశం మీద ఒకసారి మాట్లాడుకుందాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత జిల్లా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా అనేది రేవంత్ రెడ్డి సొంత జిల్లా. మరి అక్కడ అంత పెద్ద ప్రమాదం పొంచి ఉంది. అది నేషనల్ వైడ్గా ఒక వార్త సంచలనం సృష్టిస్తుంది. దాని గురించి నేషనల్ మీడియా సైతం కూడా మాట్లాడుకుంటున్నారు. ఇలాంటి టైంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన సొంత జిల్లాలోనే ఇంత ఘోరమైనా కూడా ఇప్పటి వరకు వెళ్ళకపోవడం, మళ్ళీ అది కాదని ఏదైతే హెలికాప్టర్ను పట్టుకొని కరీంనగర్ కావచ్చు, జగిత్యాల కావచ్చు, మంచిర్యాల కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, వివిధ ప్రాంతాల్లోకి పట్టభద్రుల ఎమ్మెల్యే అంటే పట్టభద్రుల ఎమ్మెల్సీలకు సంబంధించి మరి ఆయన ప్రచారం చేసిండు, అభ్యర్థిని గెలిపించుకుందామని ప్రచారం చేసిండు. కానీ మరి అక్కడ ఉన్నటువంటి ఎనిమిది మంది ప్రాణాలు కూడా చాలా వరకు డేంజర్ పొజిషన్లో ఉన్నాయి. మరి వాళ్ళను వాళ్ళ కుటుంబాలను మందలిచ్చుడా, లేకపోతే కాంట్రాక్టర్ తోటి మాట్లాడుడా, లేకపోతే ఇంకా స్పీడప్ చేసేందుకు అక్కడ వెళ్ళి చర్చించుడా, అంశాల మీద మాట్లాడాలి. కానీ అదే హెలికాప్టర్ ఒక రౌండ్ అటు కొడితే అయిపోద్ది కదా అన్నట్టయితే మేధావర్గం అంతా కూడా ఇక వాళ్ళు నోర్లు కొట్టుకుంటున్న పరిస్థితి. దీనికి సంబంధించి మాట్లాడుకుంటే ఇంకా విస్తృతంగా మాట్లాడుకుంటేనైతే చాలా వరకు దారుణంగా అంటే రేవంత్ రెడ్డి సంబంధించి కూడా ఇప్పటి వరకు మరి ఢిల్లీ వేయండి, అక్కడ ప్రధానమంత్రిని కలిసిండు, వీళ్ళందరినీ కలిసే టైం ఉంటుంది. కానీ మరి ఇక్కడ కార్మికులు ఎనిమిది మంది కూడా చాలా అధ్వాన పరిస్థితిలో ఉన్నారు. లోపలికి వెళ్ళట్లేదు అని చేతులు ఎత్తేసిన అధికారులు ఉన్నారు, లోపలికి వెళ్ళలేని పరిస్థితులు ఉన్నాయని చెప్తున్నారు. మరి ఇంత జరుగుతున్నా కూడా రేవంత్ రెడ్డి దృష్టికి వెళ్తలేదా? మరి ఈ నేపథ్యంలో ఏదైతే రాహుల్ గాంధీ ఫోన్ చేసి మరి రేవంత్ రెడ్డి మెచ్చుకున్నాడని కూడా మరి వార్తలు నడుస్తున్నాయి. మరి రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డిని ఎందుకు మెచ్చుకున్నాడో అర్థం కాని పరిస్థితి. ఇంత దారుణాలు జరుగుతూ ఉంటే కూడా మరి ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నటువంటి హరీష్ రావు కావచ్చు, అంటే గతంలో ఆయన ఇరిగేషన్ మీద అవగాహన ఉన్నది, ఆయన మంత్రిగా చేసిండు, ఆ ఆయనకు ఉన్నటువంటి అనుభవాలను కావచ్చు, లేకపోతే ఆయనకు ఉన్నటువంటి ఏదైతే ఎక్స్పీరియన్స్ని కావచ్చు అక్కడ చెప్పుదాం అనుకున్నాడో ఆ చెప్పుకుందాం అనుకున్న నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి మంత్రి కూడా ఆయన కలవకపోవడం, మళ్ళీ పైగా వీళ్ళని విమర్శించడం, అంటే వాస్తవంగా ప్రభుత్వాలు కానీ ప్రతిపక్షాలు కానీ పరస్పరం వాళ్ళు చర్చించుకుంటే అక్కడ ఏమన్నా సాల్వ్ సొల్యూషన్ దొరుకుతుందేమో కదా. ఇట్లాంటి పరిస్థితుల్లో రాజకీయాలు చేసి వాళ్ళని గేట్ దగ్గరనే ఆపి చేయాల్సిన అవసరం ఏముంటుంది? వాళ్ళంతా ప్రజాప్రతినిధులే, వాళ్ళంతా కూడా ప్రజలతో ఎన్నుకోబడ్డ వాళ్ళే. వాళ్ళలో కొంతమంది కూడా అక్కడ స్థానికులు అన్నటువంటి నాయకులు ఉన్నారు, వాళ్ళ సూచనలు కూడా అవసరం ఉంటాయి కదా. ఏదో అక్కడ ఉన్నటువంటి అధికారులు అనేది వాళ్ళ సూచనలే తీసుకుంటాం, వాళ్ళ వాళ్ళ సలహాలే తీసుకుంటాం అంటే మరి గతంలో చేసినటువంటి నేపథ్యం ఉన్న నాయకుల వాళ్ళ సూచనలు ఇయ్య ఇస్తామంటేనేమో తీసుకోరు, పైగా వాళ్ళని విమర్శిస్తారు. మరి మీరు ఇక్కడ రావట్లేదు అంటారు, వస్తేనేమో దగ్గర రానియరు. అక్కడ ఉన్నటువంటి మళ్ళా ఆంక్షలు పెట్టుడు, గతంలో లేని ఆంక్షలు అంతా గత ఆరు ఆరు రోజులు మూడు రోజులు నాలుగు రోజులు లేనటువంటి ఆంక్షలు ఉన్న పలంగా గంట వ్యవధిలోనే హరీష్ రావు వస్తున్నాను పూర్తి మొత్తంలో అక్కడ పోలీస్ బెటాలియన్ కూడా మొత్తం కూడా కంప్లీట్గా సరౌండింగ్ చేయించి మీడియాను కూడా ఎవరిని లోపలికి పంపించకుండా, ఫోటోలు ఎవరిని చేయకుండా వాళ్ళని అరెస్ట్ చేసే విధంగానైతే అక్కడ ప్రాంతం కూడా మొత్తం కంప్లీట్గా అలుముకున్న పరిస్థితులు. అంటే ప్రభుత్వానికి ఏమాత్రం అంటే లోపల ఎంత నిర్లక్ష్యం వహించిండ్రు అనేది అక్కడ వీళ్ళు వెళ్తే కానీ అర్థం కాని పరిస్థితి. అంటే ప్రతిపక్షాలు వెళ్ళినప్పుడు వాళ్ళను కూడా రిసీవ్ చేసుకోవాలి, వాళ్ళ సూచనలు కూడా తీసుకోవాలి. ఎందుకంటే మీరు ప్రజాప్రభుత్వం అని చెప్పారు, ఖచ్చితంగా మేము ప్రతిపక్షాల సూచనలు సలహాలు తీసుకుంటామని చెప్పి ఇలాంటి విపత్కరమైన పరిస్థితిలో ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం తీసుకోవాల్సిన అవసరం మీ మీద ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ సూచనలు ఏమి ఇచ్చినా కూడా తీసుకోవాల్సిన పరిస్థితి మీ మీద ఉంది.